హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో కేవలం ఇరవై ఎనిమిది లక్షల రూపాయలకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఫ్లాట్ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, పిఓపి సీలింగ్ చేస్తుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది వంటగది, ఇక్కడ ఇది డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెన్ అండి, gas cut granite, stainless steel sink. ఇక్కడ టీవీ యూనిట్ కోసం సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఈ పక్కన దీని బ్యాక్ సైడ్ లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఇదంతా కూడా హాల్ స్పేస్. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఫ్లాట్ పరంగా అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అనేది లేదు. జస్ట్ వుడ్ కబోర్డ్స్ ఒకటి చేసలేవు అంతేనండి. మిగతా అంతా కూడా చాలా బాగుంది. న్యూ లుక్ తోటి చాలా బాగుంది. మీకు కలర్ఫుల్ పెయింటింగ్స్ తోటి, కలర్ఫుల్ లైటింగ్ తోటి సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఈ పక్కన ఇదంతా కూడా మనకి సొంత అయితే వచ్చిందండి. ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది సేఫ్టీగా. సో ఎంట్రన్స్ లో ఇక్కడ గేట్ కూడా వస్తుంది కాబట్టి మీకు ఇది ఇండిపెండెంట్ గా ఉంటుందండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్ లో అంటే సెలార్ లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో ఇది గ్రూప్ హౌస్ అండి. దీనికి కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. టోటల్ గా థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. సో థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుందండి. సో దీనికి మనకి ఇరవై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నాలుగు అంతస్తుల బిల్డింగ్. ఇందులో మనకి సెల్లార్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో పడమర ఫేసింగ్ లో ఉండే రోడ్డు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది ఫ్లాట్ పరంగా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి సో తీసుకోవడానికి ట్రై చేయండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు మాకు కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుంది. కమిషన్ వివరాల కోసం, మిగతా వివరాల కోసం మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, కమర్షియల్ బిల్డింగ్స్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా, లేదా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా. సో ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.